హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఈరోజు వికారాబాద్ మార్కెట్లో చాలా గేదెలు వచ్చినాయి. ఇవి చూడండి, రేట్లు అయితే ఫుల్ తగ్గినాయి అన్న. నాటు గేదెలు వస్తున్నాయి, ప్లస్ మళ్ళా బ్రీడ్ విధంగా ఉన్నాయి. ఈరోజు అయితే మార్కెట్లో అయితే 80,000 హైయెస్ట్ నాకు తెలిసి. ఈరోజు 80,000 వరకే చెప్తారు, ఎక్కువ చెప్తలేరు. చూస్తారు కదా, ఇగో ఇవి అయితే మూడు ఇప్పుడు వచ్చినాయి ఇవి. హర్యానా వచ్చిండా? ఎంత చెప్తుండే ఇప్పుడు బర్రెలకు? తెలియదా ఇంకా? అదే అదే, ఇవి మూడు అయినాయి హర్యానా.
మూడా?
ఇవి నాగేశ్ అనే అనుకుంటా, నాగేశ్ అన్న దగ్గర ఇవి 80,000 చెప్తున్నా. ఎక్కువ లేవు ఈరోజు రేట్లు, మరి ఎందుకో ఏమో తగ్గినట్టుంది రేట్ అయితే నాకు తెలిసి.
ఒకటి వింటున్నా, ఇది ఒకటి.
ఏదైనా ఇది కొంచెం రింగు ఉన్నట్టుంది. రేట్లు అయితే 80,000 చెప్తారు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి బర్రెలు ఎట్లున్నాయి అనేది. ఫిక్స్ రేట్ అని ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. ఇది కొంచెం డిఫరెంట్ ఉంది బర్రెని అన్నా. ఈ బర్రె పేరు ఏం పేరు? ఇదైతే పూటకు 4.5 ఇస్తుందని చెప్తున్నాడు అన్న. మరి
చూడిందా? కట్టిందా?
ఏ షూలు ఉంది. ఒకసారి అన్నా తీస్తాపా, మేము ఇలా తీస్తా. పుష్ప, ఇది ఒక కొమ్ము పోయింది పుష్ప. ఇది 65? ఎన్ని లీటర్లు ఇస్తుందన్నా?
65,000.
కాదు, 65,000 అంటే కాదు. వాడు చూడు బామ్మ, ఒకరొకరు షార్ప్ నాయన. రేట్లు మస్తు తగ్గినాయి అన్న ఈరోజు అయితే. రేట్లు ఫుల్ తగ్గినాయి అసలు, కొంచెం కాదు. ఒకసారి చూసి ఊరి గేదెలు, నాటు గేదెలు మస్తు వచ్చినాయి అసలు. మా సైడ్ ఉన్నాయి నాటు గేదెలు ఇలాగా. ఇంకా వాటికి సంబంధించిన దూడపిల్లలు ఇలా మన ప్రతి దానికి ఒక దూడపిల్ల. పండ్లు గిలిస్తుంది క్లోజప్.